Indian Red Cross Society Nellore జిల్లా శాఖ బ్లడ్ సెంటర్ నందు అనిల్ డయాబెటీస్ సెంటర్ అధినేత ఇస్కా అనిల్ కుమార్ రెడ్డి జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా మెడికల్ రిప్రజెంటేటివ్స్, పారామెడికల్ సిబ్బంది ర‌క్త‌దాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సుమారు 200 యూనిట్స్ రక్తాన్ని బ్లడ్ సెంటర్ కి అందజేశారు. ఈ కార్యక్రమానికి రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు మలిరెడ్డి కోటారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అనిల్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అనిల్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తన జన్మదినోత్సవం నాడు ర‌క్త‌దానం చేయడం చాలా సంతోషాన్నిచ్చిందన్నారు. రెడ్ క్రాస్ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డికి, మేనేజింగ్ కమిటీ సభ్యులు మలిరెడ్డి కోటారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. రాబో రోజులలో కూడా రెడ్ క్రాస్ సొసైటీకి తన వంతు సహాయ సహకారాలను అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Red Cross blood centre medical officer Jayasimha, మోటివేటర్లు మధుసూదన్ రావు, భాస్కర్ రావు, రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు.
Good afternoon. నా పేరు డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి. ఈరోజు గత 32 సంవత్సరాలుగా నేను వైద్య వృత్తిలో పనిచేస్తున్నాను నెల్లూరులో. కొంతమందికి కొత్తగా పరిచయం, కొంతమందికి సుపరిచయం. నేను ఈ సంవత్సరం నా బర్త్డే సందర్భంగా ఈ మీ అందరి సహకారంతో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయాలా, అలాగే ఉత్తరోత్తర కూడా నెల్లూరు ఇండియన్ అయినటువంటి వాడిని మంచి కార్యక్రమాలు ప్రతి